హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే ఎగ్గు, మునక్కాయ, మామిడికాయ మూడు కలిపి కర్రీ చేశాను అన్నమాట. అది ఎలా చేయాలో చూసేద్దాం. ఓకే, వచ్చేయండి. మరి ఫస్ట్ ఒక పాన్ పెట్టుకోవాలన్నమాట. పాన్ పెట్టి ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకోవాలన్నమాట. వేడెక్కాక అన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు, చిన్నుల్లిపాయి, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని వేగించుకోవాలన్నమాట. కరివేపాకు వేసేసాను. అలా వేగిన తర్వాత టమోటా, ఆనియన్స్, ఫస్ట్ ఆనియన్ వేసి వేగించుకోవాలన్నమాట. అవి కొంచెం మంచిగా ఒక 10 నిమిషాలు వేగిన తర్వాత టమోటా వేసి వేగించేసుకోవాలి. ఆ తర్వాత మునక్కాయలు వేసేసానండి. మునక్కాయ ముక్కలు వేసిన తర్వాత మామిడికాయ కూడా వేసి మంచిగా అలా ఒక 10-15 నిమిషాలు మగ్గనిచ్చేసాను అనమాట. మగ్గిన తర్వాత అలా సాల్టు, పసుపు, కారం మూడు వేసేసుకొని, మనకి కారము ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే మినిమంగా తింటానన్నమాట, అందుకని మినిమంగానే వేసాను. చూసారా, ఒక 15 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని అది ఉడికేలోపు మనం ఎగ్స్ పై సైడు ఒక పొయ్యి మీద పెట్టేసుకున్నాము. అవి బాయిల్డ్ అవుతున్నాయి అన్నమాట. చూసారా, అలా ఉడికించుకున్న తర్వాత ఆ బాయిల్డ్ అయిన ఎగ్ని తీసి శుభ్రంగా పెంకు తీసేసుకొని అలా డాట్లు పెట్టుకోవాలన్నమాట. కత్తితో డాట్స్ పెట్టేసుకొని మొత్తం దానిలో వేసేసి మంచిగా ఉడకనిస్తే మనకి మామిడికాయ, మునక్కాయ ఇవంతా పులుసు ముక్కకి ఎగ్గుకి బాగా పడుతుందన్నమాట. చాలా బాగుందండి కూర మాత్రము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలానే చాలా టేస్ట్ ఉందన్నమాట. పులుసు కాదు, ఇగురు కాదు, మామిడికాయ వల్ల చాలా టేస్ట్ వచ్చింది కూర అయితే. నచ్చితే ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఫాలో చేయండి.